నమస్కారం. ఈరోజు మనమొక అద్భుతమైన కథలోకి వెళ్తున్నాం.
అవును.
ఇది సుమారుగా రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం జీవించిన ఒక బౌద్ధ సన్యాసిని గురించిన కథ.
హ్మ్.
మనకొక శ్రోత పంపిన అనురాధ ఒక సన్యాసిని శాంతి మార్గం అనే పుస్తకంలోని థేరీగాథల నుండి తీసుకున్నది.
థేరీగాథలు అంటే ఉన్నత స్థితి పొందిన సన్యాసినులు చెప్పిన పద్యాలు.
సరిగ్గా. అయితే ఈ కథలో ఒక ప్రత్యేకత ఉంది. ఒక సాధారణ గృహిణి వంటగదిలో జరిగిన ఒక చిన్న పొరపాటు నుండి జ్ఞానోదయం ఎలా పొందింది?
ఆ ఈ ప్రయాణం మనకు చాలా నేర్పుతుంది.
అవును, దాని గురించే ఈరోజు విశ్లేషిద్దాం.
తప్పకుండా. ఈ థేరీగాథలు చాలా అమూల్యమైనవి. ఎందుకంటే ఆ కాలంలో అంటే అదొక పురుషాధిక్య సమాజం.
నిజమే.
అలాంటి టైంలో ఆధ్యాత్మిక మార్గంలో పయనించిన స్త్రీల అనుభవాలు, వాళ్ల అంతరంగ మథనాన్ని మనకు నేరుగా అందిస్తాయి. వాళ్ల గొంతును మనకు వినిపిస్తాయి.
కరెక్ట్.
మనం ఇప్పుడు చర్చించబోయే కథ ఉమ్, ఆధ్యాత్మిక పరిణామం అనేది ఒక ఫాస్ట్ ఫుడ్ లాంటిది కాదని చూపిస్తుంది.
అంటే ఇన్స్టెంట్గా వచ్చేది కాదన్నమాట.
అస్సలు కాదు. అది అనేక జన్మలపాటు సాగే ఒక సుదీర్ఘ ప్రయాణం. ఆ ప్రయాణం చివర్లో ఒక చాలా మామూలు సంఘటన ఒక పెద్ద మార్పుకు ఎలా కారణమవుతోందో చెప్పే అద్భుతమైన గాథ ఇది.
ఓకే, సరే, దీనిని విడమరిచి చూద్దాం. మీరన్నట్టు ఈ కథ ఈ జన్మతో మొదలవదు.
కాదు కాదు, కొన్ని జన్మల వెనక్కి వెళ్తుంది.
ఆమె ప్రయాణం కోణాగమన బుద్ధుని కాలంలో మొదలవుతుంది. అప్పుడు ఆమె ఒక క్షత్రియ కులంలో పుట్టింది.
అవును.
అక్కడ ఆమె చేసిన ఒక పని ఆమె భవిష్యత్తుకు పునాది వేసింది అంటున్నారు. ఇంతకీ ఏమిటా పని?
ఇక్కడే అసలు బీజం పడింది. ఆ జన్మలో ఆమెకు బుద్ధుని ధర్మం పట్ల విపరీతమైన శ్రద్ధా భక్తి కలిగాయి.
ఓ.
ఆమె బుద్ధుణ్ణి, ఆయన శిష్యబృందాన్ని తన నివాసానికి ఆహ్వానించింది భోజనానికి.
హ్మ్.
మొదటి రోజు గొప్పగా ఆతిథ్యమిచ్చింది. అంతటితో ఆగలేదు. రెండవ రోజు కోసం ఆమె స్వయంగా చెట్ల కొమ్మలతో ఒక అందమైన మండపాన్ని కట్టింది.
ఓన్గానా?
అవును. దాన్ని ఆనన్ని ఒవ్వులతో అలంకరించి పైన ఒక గోపురం కూడా కట్టింది. అది చూడ్డానికి చాలా అద్భుతంగా ఉందట.
అంటే కేవలం భోజనం పెట్టడమే కాదు, దానికోసం ప్రత్యేకంగా ఇంత శ్రమ తీసుకుందనమాట. ఆ శ్రద్ధలోనే ఏదో ఉంది.
సరిగ్గా అదే. బౌద్ధంలో చేతన అంటే ఉద్దేశం చాలా ముఖ్యం.
అవును.
ఆమె ఆ మండపంలో బుద్ధునికి ఆసనం ఏర్పాటు చేసి ఆయన ధర్మోపదేశం విన్న తర్వాత భోజనం పెట్టి మూడు చీవరాలను అంటే సన్యాసులు ధరించే వస్త్రాలను దానం చేసింది.
ఓకే.
ఇది కేవలం ఒక దానకార్యం కాదు. దాని వెనుక ఉన్న భక్తి, శ్రద్ధ, ఆ సేవ ఇవన్నీ కలిసి ఒక బలమైన పుణ్య సంస్కారాన్ని సృష్టించాయి.
ఒక రకంగా చెప్పాలంటే తన ఆధ్యాత్మిక ప్రయాణానికి కావాల్సిన ఇంధనాన్ని ఆమె ఆ రోజే నింపుకున్నారన్నమాట.
ఖచ్చితంగా. దాన్ని ఒక ఆధ్యాత్మిక పెట్టుబడిలా భావించవచ్చు. ఆ పుణ్యకార్యం యొక్క బలం వల్ల ఆమె మరణానంతరం అనేక కల్పాల పాటు స్వర్గలోక సుఖాలను అనుభవించింది.
హో.
ఇది రాబోయే జన్మలలో ఆమె ప్రయాణానికి ఒక బలమైన పునాది వేసింది. అంటే చేసిన మంచి పని ఎప్పటికీ వృధా పోదు అనడానికి ఇదొక గొప్ప ఉదాహరణ.
సరే, స్వర్గసుఖాల తర్వాత ఆమె ప్రయాణం మళ్లీ భూమి మీదకొచ్చింది, ఈసారి కశ్యప బుద్ధుని కాలంలో. అప్పుడు ఆమె జీవితంలో ఎలాంటి మలుపొచ్చింది?
ఆ జన్మలో ఆమె ఒక సాధారణ గృహిణిగా పుట్టింది. అయితే పూర్వజన్మ సుకృతం వల్ల ఆమెకు చిన్నతనం నుండే ప్రాపంచిక విషయాలపై ఆసక్తి తక్కువ.
హో!
సంసార జీవితంలో ఉన్న అందులోని అశాశ్వత స్వభావం ఆమెకు అర్థం కావడం మొదలైంది. సుఖాలు శాశ్వతం కావని, బంధాలు తాత్కాలికమని గ్రహించి ఆమె ఒక పెద్ద నిర్ణయం తీసుకుంది.
ఏంటది?
ప్రవ్రజ్య అంటే సన్యాసం స్వీకరించింది.
అంటే ఒక గృహిణి నుండి భిక్షుణిగా మారిందనమాట. ఇది చాలా పెద్ద మార్పు కదా?
చాలా పెద్ద మార్పు. ఇక్కడే ఆమె నిబద్ధత, పట్టుదల మనకు స్పష్టంగా కనిపిస్తాయి. ఆమె ఇరవై ఒక్క వేల సంవత్సరాల పాటు భిక్షుణీశీలాన్ని పాటించిందని గ్రంథంలో ఉంది.
ఒక్క నిమిషం, ఇరవై ఒక్క వేల సంవత్సరాల. ఇది అక్షరాల తీసుకోవాలా లేక అంటే ఇది కొంచెం అంతుపట్టడం లేదు.
చాలా మంచి ప్రశ్న. చాలా ప్రాచీన గ్రంథాలలో ఇలాంటి పెద్ద సంఖ్యలు కనిపిస్తాయి.
అవును.
దీనిని మనం రెండు విధాలుగా అర్థం చేసుకోవచ్చు. ఒకటి, బౌద్ధ కాస్మాలజీ ప్రకారం కాలగణన వేరేలా ఉంటుంది.
ఓకే.
రెండవది, మీరన్నట్టు ఇది ఆమె యొక్క అసాధారణమైన పట్టుదలను చెప్పడానికి వాడిన ఒక అలంకారిక ప్రయోగం కావచ్చు.
అంటే ఒక సింబాలిక్గా.
అవును. అసలు విషయం సంఖ్య కాదు, దాని వెనుక ఉన్న భావం. జ్ఞానోదయం అనేది ఒక ఇన్స్టంట్ కాఫీ లాంటిది కాదు, అది జన్మజన్మలుగా చేసే సాధన యొక్క పరాకాష్ట అని చెప్పడమే ఇక్కడుద్దేశం.
అర్థమైంది. అంటే ఆమె ఆ జన్మలో చేసిన కఠోర సాధన ఆమెను తుదిమెట్టుకు మరింత దగ్గర చేసిందన్నమాట. సరే, ఇప్పుడు మనం ఆమె చివరి జన్మకు వద్దాం. ఇక్కడే కథ చాలా ఆసక్తికరంగా అనిపిస్తుంది.
అవును, అన్ని జన్మల పుణ్యం సాధన ఫలించే సమయం వచ్చింది. ఆమె తన చివరి జన్మలో వైశాలీలోని లిచ్చవి గణతంత్ర రాజవంశంలో ఒక ధనవంతుడైన గృహస్థుని కుమార్తెగా జన్మించింది.
ఓకే.
ఆమెకు పెళ్ళై గృహిణిగా మారింది. పూర్వజన్మ సంస్కారాల వల్ల ఆమెకు అంతర్గతంగా ఆధ్యాత్మిక చింతన బలంగా ఉంది. సన్యాసం తీసుకోవాలని కోరిక.
కాని సంసార బాధ్యతలు, మరోవైపు ప్రాపంచిక బాధ్యతలు. చాలామంది ఎదుర్కొనే సంఘర్షణే ఇది.
ఖచ్చితంగా. ఆమె తన భర్తకు నచ్చజెప్పడానికి ప్రయత్నించినా ఆయన ఒప్పుకోలేదు. ఆ రోజుల్లో అది చాలా కష్టం. దాంతో ఆమె ఒక రకమైన అంతర్మథనంలో ఉండిపోయింది. అయితే ఒకరోజు ఆమె వంటగదిలో జరిగిన ఒక చాలా చాలా సాధారణ సంఘటన ఆమె జీవితాన్ని పూర్తిగా మార్చేసింది.
ఆ క్షణం కోసం మనమంతా ఎదురుచూస్తున్నాం. ఏమిటది?
ఒకరోజు ఆమె వంటగదిలో ఒక మట్టిపాత్రలో కూర వండుతోంది.
సరే.
బహుశా ఏదో ఆలోచనలో ఉండి ఉంటుంది. కూరలో పులుసు లేదా నీళ్లు పోయడం మర్చిపోయింది.
అయ్యో!
మంటమీద పెట్టి వేరే పనిలో పడిపోయింది. కాసేపటి తరువాత వంటగదిలోకి వచ్చేసరికి
మాడిన వాసన.
వచ్చి చూస్తే కూరలో ఉన్న తేమ రసమంతా ఇంకిపోయి కూర అడుగంటి నల్లగా మాడిపోయింది.
ఇది దాదాపు ప్రతి ఇంట్లో జరిగేదే. మనమైతే అయ్యో కూరపోయింది అని బాధపడతాం. కాని ఆమె ఏం చేసింది?
అక్కడే ఆమెకు మనకు తేడా. ఆమె ఆ మాడిన కూరను చూసి బాధపడలేదు. ఆమెకొక్కసారిగా ఒక మెరుపులాంటి అవగాహన కలిగింది.
అవునా?
ఒక గొప్ప జ్ఞానము ఉదయించింది. ఆ మాడిపోయిన కూరలో ఆమె జీవిత సత్యాన్ని చూసింది.
ఒక మాడిపోయిన కూరలో జీవిత సత్యమా? ఇది నమ్మశక్యంగా లేదు. ఆమె సరిగ్గా ఏం గ్రహించింది?
ఆమె ఆ మాడిన కూరలో అనిత్యతను చూసింది.
అనిత్యత
అవును, ఈ సంసారాలు, ఈ ప్రాపంచిక సుఖాలు, బంధాలు కూడా ఈ కూరలాంటివే కదా హో, అన్నీ అనిత్యమైనవి, నశించిపోయేవి.
అనిపించింది.
కూరలో రసం ఇంకిపోతే ఎలా మాడిపోతుందో అలాగే ఈ ప్రాపంచిక విషయాల నుండి మనం ఆశించే ఆనందం కూడా తాత్కాలికమే. ఆ ఆనందం తీరిపోయాక మిగిలేది శూన్యం అని గ్రహించింది.
అద్భుతం! ఇక్కడ అసలు రహస్యమేంటంటే ఆ మాడిన కూరలో అద్భుతం లేదు. అద్భుతమంతా దాన్ని చూసి జీవిత సత్యాన్ని గ్రహించగలిగిన ఆమె దృష్టిలో ఉంది.
కరెక్ట్, సరిగ్గా అదే పాయింట్.
ఆ దృష్టిని సంపాదించడానికే ఆమెకు అన్ని జన్మలు పట్టింది.
ఖచ్చితంగా. ఆ సంఘటనతో ఆమెలో తీవ్రమైన వైరాగ్యభావం పెల్లుబికింది. అది ఆమె ముఖంలో, ప్రవర్తనలో స్పష్టంగా కనిపించింది. ఆమె భర్త ఇంటికి వచ్చి ఆమెలోని ఆ మార్పును గమనించాడు. ఆమె ముఖంలో ఒక రకమైన నిర్లిప్తత, ప్రశాంతత చూసి కారణమడిగాడు.
అప్పుడు చెప్పిందా?
చెప్పింది. తనకు సంసారంపై ఆసక్తి పూర్తిగా పోయిందని, సన్యాసం తీసుకోవాలనుకుంటున్నానని నిశ్చయంగా చెప్పింది.
భర్త ఏమన్నాడు?
ఆమెలోని తీవ్రతను, నిశ్చయాన్ని అర్థం చేసుకున్నాడు. ఇక ఆమెను ఆపడం సరికాదని భావించి సన్యాసం స్వీకరించడానికి అనుమతి ఇచ్చాడు.
అంటే ఆ మాడిన కూర ఆమెకు మాత్రమే కాదు, ఆమె భర్తకు కూడా ఒక రకమైన అవగాహనను కలిగించిందనమాట.
ఒక రకంగా అవును. ఆయన ఆమెను స్వయంగా తీసుకుని వెళ్లి గౌతమ బుద్ధుని ఆశ్రమంలో విడిచిపెట్టాడు. అక్కడ ఆమె మహాప్రజాపతి గౌతమి వద్ద దీక్ష తీసుకుని భిక్షునిగా మారింది.
వెంటనే విపశ్యన ధ్యానం నేర్చుకోవడం మొదలుపెట్టింది.
అవును.
సన్యాసం తీసుకున్నాక ఆమె సాధన ఎలా సాగింది? ఆ మాడిన కూర సంఘటన ఇచ్చిన ప్రేరణ ఆమెను ఎంత దూరం తీసుకెళ్ళింది?
ఆమెకు కావలసింది ఒకే ఒక్క ప్రేరణ, ఒక చిన్న తలుపు తెరచుకోవడం మాత్రమే ఆలస్యం.
ట్రిగ్గర్ పాయింట్ లాగా.
<laughs> అంతే. అది దొరికాక ఇక ఆమె వెనుదిరిగి చూడలేదు. పూర్వజన్మల సాధనంతా ఇప్పుడు ఏకమైంది. దృఢదీక్షతో సాధన చేసి అతి తక్కువ కాలంలోనే ఆమె కృతకృత్యురాలైంది.
అంటే
అంటే అర్హంతురాలిగా మారింది. జనన మరణ చక్రం నుండి పూర్తిగా విముక్తి పొందిన అత్యున్నత స్థితి అది. ఆమె వీతరాగిణి, అంటే రాగం ద్వేషం లేనిది, మరియు భవముక్తురాలు, అంటే పునర్జన్మ లేనిది అయింది.
మూలగ్రంథంలో ఆమె పొందిన స్థితిని వర్ణించడానికి ఒక చాలా అందమైన పదం వాడారు.
అంతర శీతలత్వం ప్రాప్తించింది అనుంది. దానర్థమేమిటి?
చాలా మంచి ప్రశ్న. మనందరం ఏదో ఒక కోరికతో, ఆశతో, ఆందోళనతో నిరంతరం లోపల మండిపోతూ ఉంటాం.
నిజమే.
దాన్ని బౌద్ధ పరిభాషలో తాపం అంటారు. కామతృష్ణ అంటే ప్రాపంచిక కోరికల వలన కలిగే నిరంతర తాపం, మంట ఆమెలో పూర్తిగా ఉపశమించింది, అంటే చల్లారిపోయింది.
హో!
పూర్ణ ప్రశాంతత ప్రాప్తించింది. అది వేసవిలో మండుటెండ నుండి చల్లని నీడలోకొచ్చినట్టు ఉంటుంది.
ఆ ఫీలింగ్.
అవును, గడిచిపోయిన కాలం గురించిన బాధ, భవిష్యత్తు గురించిన ఆందోళన మొత్తం దూరమైపోయిన స్థితి అది.
ఆమె ఈ ఉన్నత స్థితిని చేరుకున్నప్పుడు స్వయంగా బుద్ధుడామెను గమనించి ఒక ప్రత్యేకమైన గాథను పలికారనుంది. దాని ప్రాముఖ్యతేమిటి?
ఇది ఈ కథలో అత్యంత ముఖ్యమైన, అందమైన ఘట్టం. బుద్ధుడు తన దివ్యదృష్టితో ఆమె పూర్వజన్మల సాధనను, ఈ జన్మలో మాడిన కూర సంఘటనను, ఆమె ప్రస్తుతం చేరుకున్న అర్హంత స్థితిని చూశారు.
హ్మ్.
ఆమె సాధనను గుర్తించి ప్రశంసిస్తూ ఈ అద్భుతమైన గాథను పలికారు.
ఏమని?
ఓ థేరికా, సుఖంగా నిద్రపో, వస్త్రాన్ని నిండుగా కప్పుకుని నిద్రపో. కుండలోని కూర ఎలా మాడిపోయిందో నీలోని రాగం కూడా అలానే పూర్తిగా మాడిపోయింది. ఇక సుఖంగా నిద్రపో.
అద్భుతం! ఆమె ఏ సంఘటన ద్వారా జ్ఞానం పొందిందో అదే ఉపమానాన్నే బుద్ధుడు వాడటం నిజంగా విశేషం. సుఖంగా నిద్రపోననడంలో అంతరార్థమేమిటి?
సుఖంగా నిద్రపో అంటే ఇక నీకు చింతలు, తాపాలు, ఆందోళనలు లేవు అని అర్థం.
ఓకే.
కోరికలు, ఆశలు, భయాలు ఉన్నంతవరకే కదా మనిషికి అశాంతి. అవి మనల్ని ప్రశాంతంగా నిద్రపోనివ్వవు.
నిజమే.
ఆమెలోని రాగమనే కోరిక పూర్తిగా మాడిపోయింది. కాబట్టి ఆమె ఇప్పుడు సంపూర్ణ శాంతిని పొందింది. ఆ శాంతే నిజమైన సుఖనిద్ర.
ఈ కథ నిర్వాణమనే భావనను కూడా స్పృశిస్తుందని మూలగ్రంథంలో ఉంది. దాన్ని కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. అంతరశీతలత్వంకి నిర్వాణానికి సంబంధముంది. రెండు ఒకటే.
అవునా?
అవును. వాణం అనే పదానికి పాళీభాషలో అర్థం ఎండిపోవడం, ఆరిపోవడం లేదా చల్లారడం. నిర్వాణమంటే తృష్ణ అంటే కోరిక అనే నిరంతర మంటలు పూర్తిగా ఆరిపోయిన స్థితి.
అంటే చల్లారిన స్థితి.
సరిగ్గా. ఆ సన్యాసిని అనుభవించిన అంతరశీతలత్వం ఆ నిర్వాణ స్థితే. మాడిపోయిన కూర ఆమెలో మాడిపోయిన కోరికలకు ఒక శక్తివంతమైన ప్రతీకగా నిలిచింది.
ఈ మొత్తం కథ నుండి మనం గ్రహించాల్సిన ముఖ్యమైన విషయమేంటి? ఒకవైపు అనేక జన్మల సాధన, మరోవైపు ఒక చిన్న వంటగది పొరపాటు. ఈ రెండింటి మధ్య సంబంధమేంటి?
జ్ఞానోదయమనేది ఒక సుదీర్ఘ ప్రయాణం. దానికి అనేక జన్మల పుణ్యబలం, సాధన, ఇవన్నీ ఒక విత్తనం మొలకెత్తనానికి కావాల్సిన సారవంతమైన నేలలాంటివి.
పునాదిలాంటివి.
అవును. ఆ నేలని సిద్ధం చేసుకోవడానికే ఆమెకు అన్ని జన్మలు పట్టింది. కాని ఆఖరి మలుపు, ఆ ప్రేరణ మన చుట్టూ ఉన్న అతి సాధారణమైన విషయాల నుండి కూడా రావచ్చు.
ఆ మాడిన కూర ఒక నిమిత్తం మాత్రమే, ఒక ట్రిగ్గర్.
కరెక్ట్.
ఆ ట్రిగ్గర్ను అర్థం చేసుకునే పరిపక్వత, ఆ అంతర్దృష్టి ఆమెకు అనేక జన్మల సాధన వల్లే వచ్చింది. లేకపోతే అది కూడా అందరిలాగే ఒక మామూలు మాడిన కూరగానే మిగిలిపోయేది.
చివరగా మన శ్రోతలకొక ఆలోచన. ఈ సన్యాసినికి మాడిపోయిన కూర ఒక గొప్ప పాఠాన్ని నేర్పింది. మన దైనందిన జీవితంలో కూడా మనం చేసే చిన్న చిన్న పొరపాట్లు, ఎదుర్కొనే సమస్యలు, వాటిలో కూడా లోతైన సత్యాలేమైనా దాగి ఉన్నాయేమో.
ఖచ్చితంగా. మనం చాలాసార్లు మార్పు కోసం, జ్ఞానం కోసం ఎక్కడో దూరంగా వెతుకుతాం. కాని ఈ కథ చెప్పేదేమిటంటే, జ్ఞానం మన వంటగదిలో కూడా దొరకచ్చు, మన ఆఫీస్ డెస్క్ మీద కూడా దొరకచ్చు.
నిజమే.
సమస్య వచ్చినప్పుడు కుంగిపోకుండా ఈ సంఘటన నాకేమి నేర్పాలనుకుంటోంది అని ఒక్క క్షణం ఆగితే, బహుశా మన జీవితంలో కూడా అలాంటి మాడిన కూరలాంటి సందర్భం ఒక ఉన్నతమైన అవగాహన వైపు మనల్ని నడిపించగలదేమో.
ఈ కథ విన్నాక నాకొకటనిపిస్తోంది. మనలో చాలామందిమి మనం మాడిన కూరలాంటి అద్భుత సందర్భాల కోసం ఎదురుచూస్తూ ఉంటాం. జీవితాన్ని మార్చేసే ఒక పెద్ద సంఘటన జరగాలని కోరుకుంటాం. కాని ఈ కథ చెప్పేది బహుశా అది కాదు. ఆ మార్పును గ్రహించడానికి ముందు కొన్ని జన్మల విలువైన సాధన, ఓపిక అవసరం. బహుశా మనం చేయాల్సింది అద్భుతం కోసం ఎదురుచూడ్డం కాదు, మన చుట్టూ రోజూ జరిగే చిన్న చిన్న అద్భుతాలను గుర్తించగల పరిపక్వతను పెంచుకోవడమేమో.